Welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పచ్చి చేపలు టమాటా మెంతం కూర. సో ఇది ఎలా చేసుకోవాలో మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నేను ఒక పెద్ద ఎడల్పాటి గిన్నె పెట్టుకున్నాను. మీరు కూడా ఎడల్పాటి గిన్నెనే పెట్టుకోండి, ఎందుకంటే చేపలు కదా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం చిన్న గిన్నెలో చేసుకున్నామంటే చితికిపోతాయి. సరేనా? నేను ఇంత పెద్ద గిన్నె పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లో నేను జీలకర్ర మెంతులు వేసుకున్నా. ఇప్పుడు ఈ ఆయిల్లో నేను ఉల్లిపాయలు వేసుకున్నా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇట్లా సన్నం కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ ఆయిల్ని జర మనం వేయించుకుందాం, మగ్గనిస్తాము ఉల్లిపాయ ఆనియన్ని. ఇదే ఇప్పుడు ఉల్లిగడ్డల మనం మెంతం కూర వేసుకుందాం. మెంతం కూర ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే చేదు అనేది వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మెంతం కూరని మొత్తం వేసేసుకుందాం. అండ్ ఇదే మెంతం కూరలో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుందాం. ఇదే దాంట్లో మనం కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందాం. నేను కొద్దిగానే వేసుకుంటున్నా, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చి చేపలకి పసుపు పట్టించాను, సాల్ట్ కూడా పట్టించాను. సాల్ట్ పసుపు చూసేసుకోండి. ఇగో చూడండి, ఇలా దోరగా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు మనం ఇది అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇదే దాంట్లోకి మనం టమాటాలు వేస్తున్నాం. 2-3 టమాటోస్ మేము నీట్గా కట్ చేసుకున్నాం, కట్ చేసుకొని వేస్తున్నాం. ఈ టమాటాలు అనేవి ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. టమాటాలు మగ్గాలి ఇందులోనే. చూడండి, ఇలా టమాటాలు అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ మగ్గిపోయిన దాంట్లోకి ఈ పచ్చి చేపలు అనేవి వేస్తున్నాను. సో స్లోగా కలుపుకోండి, ఎందుకంటే చేపలు కదా చితికిపోతాయి. సో ఎక్కువ ప్రెషర్ పెట్టకండి గంటకి కూడా. ఇదే చేపల్లో నేను కొద్దిగా సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే నేను ముందుగానే చేపల్లో కలుపుకున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ అంత కారం, 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా, ఎందుకంటే పచ్చివాస స్మెల్ వస్తుంది కదండి. సో ఇప్పుడు దీంట్లో ఉల్లికాడలు వేసుకుంటున్నాను.
అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని ఏం కలపకుండా అలానే మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ సిమ్లో ఉడికించుకుందాం. ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, ఎక్కువ ఫ్లేమ్ పెట్టారనుకో మాడిపోద్ది. చిన్న సిమ్లో నేను మూత పెట్టేస్తున్నాను. అలాగే ఇందులో 4-5 పచ్చిమిర్చాలు వేసుకుందాము. సో మూత పెట్టేసుకుంటున్నాను, ఏం అనకండి, మూత పెట్టేసుకోండి. సో మధ్యలో మనం ఒకసారి చేపల్ని చెక్ చేసుకుందాము ఉడికాయో లేదో. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే చేపలు అడుగంటిపోతాయి. నేను చూపిస్తున్న విధంగా అనండి, గంటె మాత్రం అస్సలు పెట్టకండి. సో దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను అండ్ మూత పెట్టేసుకుంటాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని సిమ్లోనే పెట్టుకుంటాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో చూసారా, మన టమాటో మెంతం కూర చేపల కర్రీ రెడీ. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో కూడా ఎంతమందికి చేపలంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి.